రామగుండం కమిషనర్ ఆఫ్ పోలీస్ ఆదేశాలతో మంచిర్యాల డీసీపీ పర్యవేక్షణలో ఈరోజు మంచిర్యాల mandamarri police station పరిధిలోని ఫిల్టర్ బెడ్ ఏరియాలో తెల్లవారుజామున mandamarri సర్కిల్స్ ఇన్స్పెక్టర్ శశిధర్ రెడ్డి ఆధ్వర్యంలో సర్కిల్ ఎస్ఐలు మరియు సిబ్బందితో కమ్యూనిటీ కాంటాక్ట్ కార్యక్రమం నిర్వహించి కాలనీలో తనిఖీలు నిర్వహించారు. తగిన ధ్రువపత్రాలు లేని 38 ద్విచక్ర వాహనాలను సీజ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా సిఐ మాట్లాడుతూ నేరాల నిర్మూలన కోసమే కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ప్రజల రక్షణ భద్రత పోలీసు బాధ్యత అని కాలనీలోని కొత్త వ్యక్తులు, నేరస్తులు షెల్టర్ తీసుకునుంటే పోలీసులకు సమాచారం అందించాలని కోరారు. చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడకూడదని, యువత చెడు అలవాట్లకు, గంజాయి, మద్యం, డ్రగ్స్కు బానిసగా మారి జీవితాలను నాశనం చేసుకోవద్దని సూచించారు. గంజాయి మరియు ఇతర మత్తు పదార్థాలు ఉండే అనుమానాస్పద ప్రదేశాలలో నార్కోటిక్ డాగ్తో పరిశీలించారు.
వచ్చేవాడు మంచోడా, వాడు కాదా, మంచి పని చేసేటోడా, మరి దొంగ లంగా దొంగ ఇక్కడ దొంగతనం చేసిండా? అటే పో, అటే పో, ఎటు పోతా పాలా రమన్, ఎటు పోతారా పోమన్, కొంచెం 5 నిమిషాలు ఆగలేకపోతే అది అట్లా అడుగుతారు. కాబట్టి మీరు ఒకటి అర్థం చేసుకుని అనవసరంగా చిన్న విషయాలకు గొడవలు పెట్టుకున్నాడు కానీ, ఇంట్లో మనస్పర్ధ కానీ, బయట వాళ్ళతో పెట్టుకున్నాడు కానీ అట్లాంటి ఏం చేయొద్దు. మెయిన్గా ఇంకోటి ట్రాఫిక్ విషయంలో చెప్పినట్టయితే మనం చాలా బండ్లు కూడా మనం తీసుకొచ్చేది ఇంతకుముందు ఎస్ఆర్ చెప్పినట్టు చాలా మంది 5,000 10,000కు బండ్లు వస్తున్నాయని చెప్పి బ్రోకర్ గారు ఎవడో చెప్తే బండ్లు తీసుకుంటారు. దాని కాగితాలు ఉన్నాయో లేవో చూడరు. ఆ బండి దొంగ బండ ఏందో తెలియదు. ఆ బ్రోకర్ గానికి ఎవడో దొంగ తీసుకొచ్చి అమ్ముతాడు. ఐదు ఎంత ఎన్ని పైసలు ఇస్తే అన్ని పైసలు ఏమని చెప్తారు, 5,000 వాడు తీసుకొచ్చి.